ఉంటాడు ఇక సీదా.
రైల్వే స్టేషన్
శేఖర్ చెక్ చేసుకున్నావరా? శేఖరా వాయిస్ వస్తుందా?
ఇండివిజువల్ చేశారుగా.
వచ్చే ఆఫీస్కి చెప్పాలి నేను.
కొంచెం మీరు మీరు కొంచెం వెనకకి వెళ్ళండి. మన వాళ్ళందరూ కొంచెం వెనకకి వెళ్ళండి. పడుతుంది. లేడీ ఝాన్సీ లక్ష్మీబాయి వచ్చేసి.
మీరు ఆయన ఏరండి భాస్కర్ గారు?
ఆ,
Where is he from hospital? ఆయన వచ్చారు కదా మొన్న కూడా, ఆయన కూడా రమ్మను.
ఆయన
రాకూడదు. ఓకే, సుకుమార్ గారి మీరు ఉన్నారు.
జస్ట్
Also be there, no please.
Babu silence అమ్మా, సైలెన్స్. లక్ష్మి.
అందరికీ నమస్కారం. వినపడుతుందా చూడండి ఒకసారి, వినపడుతుందా? Hello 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 hello, వాళ్ళకి వినపడుతుందా లేదా అని అడుగుతున్నా. చేసిన అందరికీ నమస్కారం. ఈ విపత్తు జరిగిన తర్వాత ఇప్పుడు అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు, వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి రా వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు.
వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి.
సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు.
ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను. నేనే ప్రత్యేకంగా అందజేయొచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది కోటి రూపాయలు, ఇది ఇది యాభై లక్షల రూపాయలు.
దాష్
మైత్రిది మైత్రిది రెండు రోజుల క్రితమే మైత్రిది కూడా ఇచ్చున్నారు.
సార్ ఇస్తున్నట్లుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ.
రైట్
ఇలా సార్, ఇలా ఇలా నేమ్ నేమ్ కింద దాన్ని
చెక్ what check తీయమంటారా?
తీయొద్దు, చెక్ తీయండి, చెక్ తీయండి సార్, చెక్ తీయండి. ఓకే,
రైట్.
చెక్ ఉంటే బెటర్. ఓకే
నేషనల్ మీడియా ఉందా ఇక్కడ? Right. I I speak again in English. Still louder? Okay. Namaste to everyone attended here and whoever is seeing it. So, in the unfortunate incident, other than losing mother, this boy Teja has been recovering in the hospital. We are, we are, excuse me, we are very much pleased to know after reaching hospital and speaking to doctors that the boy Teja is recovering, and all the days he has been on ventilator, and ventilator is also been removed and he is breathing himself, and doctors are very positive about his recovery. I wish that the boy very soon will come and walk along with us in the society is our belief and prayer.
Other than this, to support the family and the boy, and after coming out for his future, all this we thought we should support him with an amount of two crores of rupees. That is, when it goes to details, it is one crore given by Mister Allu Arjun and fifty lakhs are given by Mythri Movie Makers, the producers, and fifty lakhs given by our director Sukumar, and all put together around two lakhs, sorry, two crores, uh, being handed over to Dil Raju Garu, the F D C chairman Dil Raju Garu, and requested him to convey it to the family and advise them rest of the things.
Two crore.
So he has taken that duty, and we are thankful to him to be in between that family and ourselves, because I have some legal in- instructions and not to interact the family members unless there is a legal clearance from that. So I requested F D C Chairman Raju Garu to take this task further. Thank you very much.
Arvind గారు చూసారా మీరు బా- బాబును పరామర్శించారా?
With the permission, with the legal permission and police permission and government permission, once I visited the boy about probably, probably ten days back, and by that time he was recovering, but he was on ventilation that time. Raju Garu.
మీ అందరికీ నమస్కారం. నేను నిన్న విజిట్ చేసినప్పుడుకి ఈరోజు కూడా బాబు చాలా రికవరీ ఫాస్ట్గా ఉంది. వెంటిలేటరు అండ్ ఆక్సిజన్ లేకుండా almost more than seventy two hours నుంచి గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్నీ బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరపున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరూ ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాం. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలిసారు సార్? రేపు రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం మేము.
అరవింద్
దేని మీద
ఎఫ్డిసి
అరవింద్
చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తా, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డీసీ చైర్మన్ అయినందుకు ఎఫ్డీసీ చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుక?
ప్రభుత్వానికి ఫిలిం ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు. అదే చేస్తున్నాను. It's my job.
Sir, నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా కలవబోతున్నాను అన్నారు కదా, కలిసారు.
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు. అంటే వచ్చిన నుంచి నేను దీంట్లోనే అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇండస్ట్రీని కలపటానికి చేస్తున్నాను. కలుస్తాను, అన్ని అన్ని
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
Thank you very much.
అన్ని మీకు
Thank you very
Dil
evening కల్లా అన్నీ కలుస్తాను.
much.
Raju Dil Raju sir ఒకటి సార్, దిల్ రాజు దిల్ రాజు దిల్ రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చాము.
రేపు అల్లు అర్జున్ వస్తారా?
రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేసిన సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ నన్ను బ్రిడ్జికి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇది ఇది వాంటెడ్లీ ఎవరు చెయ్యరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరు క్లారిటీగా. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని అయిన తర్వాత ఇంకా క్లారిటీ
Sir sir రెండు కోట్లు ఏమైనా ఎఫ్డీ చేశారా ఇట్లా కుటుంబానికి?
వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేశాక చేస్తాను. చెప్తాను. రేపు మాట్లాడతానమ్మా, రేపు చెప్తాను కదా. అంత ఒకటే రోజు దానా అంటే ఎట్లా?
మళ్ళీ మళ్ళీ బాబు, మళ్ళీ బాబు, మళ్ళీ బాబు, మళ్ళీ బాబు, రా రా త్వరగా రా, తీసుకొని రాబా త్వరగా. అరే.
మెల్లగా మెల్లగా మెల్లగా.